Super star Mahesh Babu 29వ movie global trotter teaser ఈ శనివారం రిలీజ్ కాబోతోంది. రామోజీ ఫిలిం సిటీలో భారీ ఏర్పాట్లు జరిగినట్టు రాజమౌళి వీడియో ద్వారా తెలుస్తోంది. ఎలా రావాలి, ఎందరు రావాలి, ఎవరెవరికి ఎంట్రీ ఉంది, ఇవన్నీ ఆ వీడియోలో పెట్టారు Rajamouli. Already super star fans ఈ ఈవెంట్ విషయంలో ఎక్సైట్ అవుతూ ఉంటే ఇంతలో ఒకే ఒక్క లీక్ షాక్ లాంటి కిక్కిస్తోంది. వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో అదే తేలింది. అదే ఈ సినిమా రిలీజ్ డేట్. కేవలం టీజర్ రిలీజ్ చేయడం కాదు, అందులో రిలీజ్ డేట్ ని కూడా అనౌన్స్ చేయాలి అనేది super star Mahesh Babu fans demand. నిజానికి వాళ్ళ డిమాండ్ చేయకముందే రిలీజ్ డేట్ ని టీజర్లో సెట్ చేసినట్టు తెలుస్తోంది. ఇప్పుడు ఇదే లీక్ అయింది. టీజర్ రావడానికి ముందే ఈ సినిమా ఏ రోజు రిలీజ్ కాబోతుందో తేలింది. ఇంతకీ 2027 మార్చిలో ఏ రోజు ఈ మూవీ రాబోతోంది? Take a look.
Global ట్రాటర్గా మహేష్ బాబు చేసిన మొదటి పాన్ వరల్డ్ మూవీ 2027లో రాబోతోంది. కానీ టీజర్ మాత్రం ఈ వీకెండే రీసౌండ్ చేయబోతోంది. ఆల్రెడీ రామోజీ ఫిల్మ్ సిటీలో 1,50,000 మంది వచ్చేలా పాస్లు డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగింది. అసలు అంతమంది దేశం నలుమూలల నుంచి రామోజీ ఫిల్మ్ సిటీకి రావటం, ఈ భారీ ఈవెంట్ జరగబోతుండటమే షాకింగ్ అనుకుంటే అంతకంటే షేకింగ్ న్యూస్ బయటకొచ్చింది. SSMB29 movie global trotter release date leak అయి ఫ్యాన్స్ని కిక్కుని, ఫిలిం టీమ్కి షాకును ఇస్తుంది. గ్లోబల్ ట్రాటర్ మూవీ అసలు టైటిల్ రేపు ఈవినింగ్ తేలబోతుంది. ఇక శనివారం సాయంత్రం 7 గంటలకు టీజర్ రాబోతుంది. యూట్యూబ్ అలానే జియో హాట్స్టార్ షేక్ కాబోతుంది. అయితే ఫ్యాన్స్ అంతా ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఆల్రెడీ డిమాండ్ చేస్తుంది ఒకటే, ఈ సినిమా టీజర్తో పాటు రిలీజ్ డేట్ పక్కాగా అనౌన్స్ చేయాలని. అది విని టీజర్లో ఆ డేట్ యాడ్ చేశారు, లేదంటే టీజర్లో ఆల్రెడీ ముందే విడుదల తేదీని పెట్టేశారు. కానీ మొత్తానికి 2027లో ఎప్పుడు ఈ సినిమా రిలీజ్ కాబోతుందో తేలిపోయింది. మార్చిలో గ్లోబల్ ట్రాటర్ వరల్డ్ వైడ్గా దుమ్ము దులపబోతున్నాడు. ఎగ్జాక్ట్గా మార్చి 25నే ఈ సినిమా రిలీజ్ అవ్వటం పక్కాగా కన్ఫామ్ అయింది. అంటే ఇంకా 17 నెలల్లో ఈ మూవీ వరల్డ్ వైడ్గా థియేటర్స్ని షేక్ చేయటం కన్ఫామ్ అయింది. నిజానికి ఈ విషయం లీక్ అవ్వటానికి రీజన్ ఒకటే, దుబాయ్తో పాటు రామోజీ ఫిల్మ్ సిటీలో ఈ సినిమా భారీ పోస్టర్ని సిద్ధం చేస్తుండడం. ఆ పోస్టర్ తాలూకా ఫ్లెక్సీ ప్రింట్ మీదున్న స్టిక్కర్ తీయటంతో ఈ సినిమా రిలీజ్ డేట్ పోస్టర్ మీద కూడా ప్రింట్ వేశారని తేలింది. నిజానికి ఈ ఫ్లెక్సీ ప్రింట్ వేసినప్పుడే రిలీజ్ డేట్ లీక్ అవ్వాలి, కానీ అక్కడ ఫిలిం టీం జాగ్రత్త పడింది. కానీ ఈ భారీ పోస్టర్ని రామోజీ ఫిల్మ్ సిటీలో సెట్ చేసే ముందు రిలీజ్ డేట్ కనిపించకుండా ఉంచిన స్టిక్కర్ ఓడటంతోనే రిలీజ్ డేట్ మార్చి 25 అన్న సంగతి లీక్ అయింది. ఇక ఈ విషయం తేలటంతో సూపర్ స్టార్ ఫ్యాన్స్లో ఎగ్జైట్మెంట్ మరింత పెరిగింది. ఆ విషయం గమనించిన రాజమౌళి అభిమానులను కంట్రోల్ చేసేందుకే వీడియో చేశాడు. కేవలం పాస్ ఉన్న వాళ్ళకే ఎంట్రీ అన్నాడు. ఎలా రామోజీ ఫిల్మ్ సిటీకి రావాలో తేల్చాడు. ఎక్కడ అభిమానుల్లో ఉత్సుకత పెరిగి ఏమాత్రం తేడా జరిగినా ఈవెంటే క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే రిలీజ్ డేట్ లీక్ అయినా ఎగ్జైట్మెంట్ని తగ్గించేందుకు ఇలా తనే రంగంలోకి దిగి వీడియో రిలీజ్ చేశాడు అంటున్నారు.